నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నాన్న, నీకు ఏం కావాలి, నీ పరిస్థితి ఏంటి, నీకు ఏమైంది? నువ్వు ఎంపిక చేసుకున్న మార్గం కరెక్ట్ కాదు. ఎడారి జీవితం మంచిది కాదు. నీకు సహవాసం ఉండాలి. వెళ్ళిపోయి అబ్రహాము గుడారంలో అక్కడే నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారు, మళ్ళీ అక్కడికి వెళ్ళమని చెప్తున్నావు నువ్వు. ఇబ్బంది ఉన్న అక్కడ క్షేమం ఉంటుంది బిడ్డ. ఇక్కడ ఎవడో లేదు ప్రశాంతంగా ఉందాం అనుకుంటా కానీ చచ్చిపోతావు. ఎడారి ఇది, నిప్పు నీరు పుట్టదు, నీకేం తెలుస్తలేదు. కష్టపడే మనిషిని ఎక్కడైనా కష్టపడతా ఉన్నావు, ఇక్కడ కష్టపడటమే తప్ప ఏముండదు. వెళ్ళిపో, సహవాసానికి వెళ్ళిపోమని తిరిగి అబ్రహాము గుడారాన్ని పంపించడం. ఆ తదుపరి పరిణామాలు ఏంటండి? ఈ ప్రపంచంలో ఒక ప్రఖ్యాతిగాంచిన వంశం ఉంది, ఇష్మాయేలు జాతి. కృప పొందినటువంటి హాగరుకు లభించిన వ్యవహారమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ పిల్లవాడి చావును చూడాలనుకుని కదా బాధపడింది, అయిపోయింది లైఫ్ అనుకుంది కదా, ఇంకేమీ లేదనుకుంది కదా. భీకర ధ్వని కలిగిన ఎడారిలో అరణ్యములో దేవుడు తిరుగాడుచును నిన్ను కనుగొనుచున్నాడు, నీ దుఃఖమును కనుగొనుచున్నాడు, నీ స్థితిని.